Welcome to seven news Telugu. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లు గెలిచి విజయకేతనం ఎగురవేశారు. గుడివాడ టీడీపీ అభ్యర్థి అయిన వెనిగండ్ల రాము యాభై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. గుడివాడలో టీడీపీ పార్టీ గెలుపు పొందిన సందర్భంలో లడఖ్లో తొమ్మిది వేల అడుగుల ఎత్తులో వేడుక చేసుకోవడం జరిగింది. ఇట్లు మడిచర్ల వెంకట శివప్రసాద్, న్యాయవాది, గుడివాడ.
కుంటుపడిన అభివృద్ధికి శ్రీకారం చుట్టిన టీడీపీ చంద్రబాబు నాయుడు గారికి అభివృద్ధి అనేది అభివృద్ధి అనేది ఆయన నరాల్లోనే ఉంటుంది. జై అమరావతి. రికార్డు స్థాయిలో వచ్చిన ఈ టీడీపీ పార్టీకి సెలబ్రేషన్స్ అనేది మేము పదిహేను వేల ఎత్తు అడుగులో లే లడాఖ్లో జరుపుకుంటున్నాం టీడీపీ తరఫున. జై చంద్రబాబు, జై అమరావతి, జై పవన్ కళ్యాణ్.